దళారీ వ్యవస్థను రద్దు చేసి రైతులు నేరుగా వినియోగదారులకు కూరగాయలు మరియు ఆకుకూరలు అమ్ముకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించాలన్నారు రైతు జేఏసీ బాధ్యులు. నేడు కరీంనగర్ పట్టణంలోని ఫిలిం భవన్లో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా రైతు జేఏసీ సభ్యులు జంగ చంద్రారెడ్డి, శ్రీనివాసరెడ్డి, పల్లెల జగన్మోహన్, బోనాల మోహన్ పట్లేలు మాట్లాడుతూ దళారీ వ్యవస్థ ద్వారా కూరగాయలు మరియు ఆకుకూరలను పండించే రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారని వారన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి 10 ప్రధాన డిమాండ్లతో కూడిన లేఖను రాశారు. అదేవిధంగా కరీంనగర్ పట్టణంలో నిర్మించిన మరియు నిర్మిస్తున్న సమీకృత మార్కెట్లను కూరగాయల రైతుల కోసమే కేటాయించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెల రోజుల్లోగా కరీంనగర్ మార్కెట్లను రైతులకు కేటాయించాలని, లేని పక్షంలో ధర్నాలు, రాష్ట్ర రోకలతో నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. అదేవిధంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాతో పాటుగా తెలంగాణ రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల రైతుల్ని ఏకం చేసి వారందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు లక్షల్లో జీతాలు తీసుకుంటూ రైతుల సంక్షేమాన్ని విస్మరించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు విత్తనాల నుండి మొదలుకొని పండించిన పంటను అమ్ముకునే వరకు ప్రతి చోట ఏదో ఒక రూపకంగా నష్టపోతూ ఉన్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులు రైతుల పొలాల వద్దకు క్షేత్రస్థాయిలో వెళ్లడం లేదని, కనీస సూచన రైతులకు చేయకపోవడం బాధాకరమన్నారు. ఏ ఒక్క వ్యవసాయ అధికారి అయినా పలానా పంట వేస్తే పలానా దిగుబడి వస్తుందని చెప్పే ధైర్యం ఉందా అని అధికారులు నిలదీశారు. ఒక్కో కూరగాయ పంటలో రైతులు ఎకరానికి 30 నుండి 40 వేల రూపాయలు నష్టపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో వసతి గృహాలు టెండర్ పద్ధతిని కాకుండా నేరుగా రైతుల నుండి కూరగాయలను, ఆకుకూరల్ని కొనుగోలు చేసి అందిస్తే రైతులకు మేలు జరుగుతుందన్నారు. పండించిన కూరగాయలకు, ఆకుకూరలకు కనీస మద్దతు ధర ఏర్పాటు చేసుకున్నందుకే రైతు కమిటీలకు అవకాశం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా నుండి సుమారు 30 మంది రైతుల వరకు పాల్గొన్నారు.
ఎంకామ్ ఎంబీఏ చదివాను నేను. ఇప్పుడు గత ప్రభుత్వాలు కానీ కొత్త ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా రైతే రాజు అని చెప్తున్నాయి. రైతే రాజు అనేది కేవలం పేపర్లల్లో మాట వరుసగా మాత్రమే. ప్రభుత్వాలు రైతు మీద దొంగ ప్రేమ, కపట ప్రేమ చూపిస్తున్నాయి. రైతే రాజు కాదు, రైతు ఇలా కూలికన్నా అధ్వానమైన పరిస్థితి అయిపోయింది. రైతు వాస్తవంగా బిచ్చగాడైపోయిండు. రైతు పని చేసుకుంటే ఏం మిగులుతలేదు. కానీ ఒక కూలి రోజు కూలికి పోతే ఒక 1000 రూపాయలు మగ మనిషికి వస్తున్నాయి, 400 నుంచి 500 రూపాయలు ఆడ మనిషికి వస్తున్నాయి. అంటే రోజు కూలికి పోయినా ఒక కూలి జీతం నెలకు మొత్తం వచ్చే పైసలు 30,000 అయితే రైతు తన భూమిని, తన భార్యను, పిల్లలను అందరినీ కలిసి వ్యవసాయం చేసి నెలకు 10,000 నుంచి 15,000 రూపాయలు నష్టపోతున్నాడు. దానికి స్వయంగా ఉదాహరణ నేనే. ఒక 20 గుంటల బీర వేసాను, 1,10,000 రూపాయలు పెట్టుబడి పెడితే నాకు వచ్చిన పైసలు 54,000, అంటే దాదాపుగా 50,000 రూపాయలు నేను నష్టపోయాను. ఈ నష్టం ఏ విధంగా జరుగుతుంది? ఈ నష్టం రైతు పంట పండించి మార్కెట్ తీసుకొస్తే మార్కెట్లో రేట్ లేకపోవడం వల్ల నష్టం జరుగుతుంది. రైతు మోసపోవడం అనేది మొదలు ఫస్ట్ విత్తనం దగ్గర మొదలవుతుంది. విత్తనం అందులో అధిక ధరలు, వేసే మందులు డిఏపి యూరియాలు అధిక ధరలు, సబ్సిడీ ఇవ్వంగా కూడా అవి అధిక ధరలు, పెస్టిసైడ్స్ అధిక ధరలు, మల్చింగ్ డ్రిప్ పరికరాలు అధిక ధరలు. దాని మీద ఎవరికి నియంత్రణ లేదు. రైతుకు సంబంధించినటువంటి వస్తువుల మీద నియంత్రణ చేసే అధికారం ప్రభుత్వం కానీ ఎవరికి కానీ ఏది లేదు. ఒక వస్తువు తయారు చేస్తుంటే, ఒక టైర్ తయారు చేస్తుంటే దానికి 10 రూపాయలు పెడుతున్నాడు. వాస్తవంగా దాని ప్లాస్టిక్ అది దాని ఖర్చు 2 రూపాయలు. అదేవిధంగా ప్రతి స్థాయిలో రైతు అనే వ్యక్తి మోసపోతున్నాడు. ఇవన్నీ చేసి పంట పండించి కష్టపడి ఆరుగాలం కష్టపడి తన చెమటను చిందించి రక్తాన్ని దారపోసి 24 గంటలు పాము కాట్లకు తేలుకాట్లకు గురై పంట పండించి ఆ పండించిన పంటను ఆటోలలో రవాణా చేసి కూలీ ఇచ్చి కరీంనగర్ తీసుకొస్తే కరీంనగర్ ఇక్కడ దోపిడీకి గురవుతుంది. మాకు బీర వేస్తే బీరకు వచ్చేది కిలోకి 20 రూపాయలు, బయట వాళ్ళు అమ్మేది పావు కిలోకి 20 రూపాయలు. అంటే ఎంత దోపిడీకి గురవుతున్నాం అనేది మీరు ఆలోచించండి. ఇప్పుడు చూస్తే ప్రభుత్వాలు ఒక ఎమ్మెల్యే జీతం 2,50,000, ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేకి 2,50,000 జీతం తీసుకొని అతను ఉచితంగా క్యాంటీన్లో ఉచితంగా క్యాంటీన్ ఫుడ్ తీసుకుంటున్నాడు.
నమస్కారం సార్, నా పేరు ఆర్ఎల్ శ్రీనివాస్, చామనపల్లి గ్రామం, కరీంనగర్ రూరల్ మండలం. నేను గత 4 సంవత్సరాలుగా ఈ కూరగాయల వ్యాపారం చేస్తున్నా. ఇక్కడికి వచ్చేసరికి కూరగాయల సాగు చేస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మాకు వచ్చేది ఏంటంటే అమ్ముకోవడానికి స్థలం లేదు. ఫస్ట్ మేము ఆరుగాలం పొద్దున లేచి 7 గంటలకు పొలంలోకి వెళ్ళి మేము సాయంత్రం 5 గంటల దాకా కష్టపడి వచ్చి మళ్ళీ ఇక్కడ రాత్రి వచ్చి ఇక్కడ కూర్చుందామంటే ప్లేస్ లేదు సార్. మొత్తం వ్యాపారులంతా మాకు వ్యాపారులంతా వచ్చి ఛాన్స్ ఇవ్వడం లేదు. మేము రాత్రి 12 గంటలకు వచ్చి 5 గంటల వరకు వెయిట్ చేసిన నిలబడి అమ్ముకోవడం తప్ప కనీసం ఈ జాగ మాది, ఈ ప్లేస్ మాది, ఇక్కడ ఉంటే మేము ఇక్కడ కూర్చుండి అమ్ముకోగలుగుతామనే పరిస్థితి మార్కెట్లో లేదు. ఇదంతా వాళ్ళే ఆక్రమించారు, వ్యాపారులే ఆక్రమించి మేము నిలబడి నిలబడి లాస్ట్కు మాకు ఓపిక సరిపోక మళ్ళీ పొద్దున్న లేస్తేనే మళ్ళీ పొలం కాడికి పోయి మళ్ళీ పనులు చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు అడిగిన రేటుకే మేము ఇవ్వాల్సి వస్తుంది. 15 రూపాయలు ఉంటే 10 రూపాయలకి అడుగుతారు, 5 రూపాయలకి ఇవ్వాల్సి వస్తుంది.
రైతులము మేము చెప్పదలుచుకున్నది ప్రభుత్వానికి ఏంటంటే, రైతులము కూరగాయలు సాగు చేస్తున్నాం. కరీంనగర్ చుట్టుపక్కల 30-35 కిలోమీటర్ల నుంచి సాగు చేసేవాళ్ళు ప్రతిరోజు ఆకుకూరలు కూరగాయలు తీసుకొని కరీంనగర్ నగరానికి వచ్చి వాళ్ళు అమ్ముకుంటారు. కానీ వాళ్ళకు గిట్టుబాటు ధర రావట్లేదు. అమ్ముకుందామంటే మార్కెట్ కూడా లేదు. ఇక్కడ చేపల మార్కెట్ దగ్గర పెద్ద మార్కెట్లో ఇరుకు రోడ్ల మీద అమ్ముకుంటారు. రైతు బజార్లో పార్కింగ్ స్థలంలో అమ్ముకుంటున్నారు. ఆ పార్కింగ్ స్థలంలో కూడా మేకలు, పశువులు, కుక్కలు, గొడ్లు ఉచ్చలు పోతాయి, మలమూత్రాలు పోసే స్థలంలో మేము అమ్ముకుంటున్నాం. ఆ ఉన్న ఒక రైతు బజార్ను 5 సంవత్సరాల క్రితమే అంటే 2020 సంవత్సరంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్గా మార్చారు. మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రైతు అనేటోడు కష్టపడి పంట పండించేది ప్రజల కోసం పంటలు పండిస్తాడు. అంతేగాని వ్యాపారుల కోసమో, అర్తి వ్యాపారుల కోసమో, కమిషన్ ఏజెంట్ల కోసమో, హోల్సేల్ వ్యాపారుల కోసమో, రిటైల్ వ్యాపారుల కోసమో, వీధి వ్యాపారుల కోసమో, చిల్లర వర్తకుల కోసమో, బేరాల కోసమో, వీళ్ళందరి కోసం వ్యాపారం.